మన యాదవ సోదరుల కోసం.
యాదవ్ జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. శ్రీరామ నాయకత్వం, శ్రీరామ నాయకత్వం, శ్రీరామ యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత.
జై యాదవ్. నా పేరు మేకల రాములు యాదవ్. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. మరి సౌత్ ఇండియా యాదవ ప్లీనరీ సమావేశాలు మరి ఫిబ్రవరి 8వ తారీఖు హైదరాబాదు అసెంబ్లీ పక్కకున్న మరి తెలుగు యూనివర్సిటీలో ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతుంది. దాదాపు మన సౌత్ ఇండియా మొత్తం ఇవాళ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా 8 రాష్ట్రాల నుంచి ప్రజాప్రతినిధులు, యాదవ సంఘ ప్రతినిధులందరూ కూడా, ముఖ్య నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున వేలాది మందితోటి మరి యాదవ ప్లీనరీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మరి ఏలూరు జిల్లాకు, ఏలూరు టౌన్ పట్టణానికి రావడం జరిగింది. మరి ఇంత నాకు నిజంగా ఎంత సంతోషం వేస్తుందంటే ఇవాళ నాకు వెయ్యేనుగల బలాన్ని ఇవాళ ఏలూరు యాదవ ముద్దు బిడ్డలు ఇచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఎన్నో పోరాటాలు ఇవాళ నా మీద ఆంధ్ర తెలంగాణలో 68 కేసులు ఎన్ని ఉన్నా కానీ యాదవుల అభివృద్ధి కోసం, హక్కుల కోసం నిరంతరం మరి అందరితోటి పోరాటం చేస్తున్నా. ఖచ్చితంగా మన ఏలూరు పెద్దలు మన శ్రీనివాస్ యాదవ్ అన్న, బుజ్జి అన్న, మన గోపాలకృష్ణ అన్న, సీనన్న, రామారావు యాదవ్ అన్న, సూర్యనారాయణ యాదవ్ అన్న, జగదీష్ యాదవ్ అన్న, అదేవిధంగా సాయిబాబు యాదవ్ అన్న, గోపాలకృష్ణ అన్న, మా గోపాలకృష్ణ అన్న నిజంగా చెప్తున్నా, యాదవ ముద్దు బిడ్డలు ఇవాళ ఈడ దాదాపు 2 కోట్ల వ్యయంతో మరి ఇక్కడ యాదవ భవనం కట్టిందంటే నిజంగా మీ ముందు చూపుకు ఈ విషయాన్ని నేను మిగతా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అన్ని జిల్లాలకు చెప్తా అని పేర్కొంటూ ఇవాళ యాదవ జాతికి మన హక్కుల కోసం పోరాడవలసిన అవసరం ఏర్పడ్డది. ఇవాళ మన పిల్లలు ఇవాళ MBA, MCA, MTech, BTech చేసి ఇవాళ రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఏర్పడ్డది. నిరుద్యోగం పెరిగిపోయింది. మరి కావాల్సింది దానికోసం యాదవ కార్పొరేషన్ కోసం మరి 2018లో ఉండవల్లి సెంటర్ల నుంచి వేలాదిగా మరి ఏపీ సెక్రటరియట్ను ముట్టడి తెచ్చి అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నారు, వెంటనే ప్రతిస్పందించి మరి యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడే నూకసాని బాలాజీ యాదవ్ గారిని మరి మాజీ జెడ్పీ చైర్మన్ ప్రకాశం జిల్లా నూకసాని బాలాజీ గారిని మరి చైర్మన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా చైర్మన్ డైరెక్టర్లను పెట్టింది. ఈ ప్రభుత్వం కూడా మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం కూడా పెట్టడం జరిగింది చైర్మన్ డైరెక్టర్లను. మేము ఏ పార్టీకి కానీ ఎవరికి కానీ యాదవులు ఎవరికి వ్యతిరేకం కాదు. ఇవాళ ప్రభుత్వానికి కూడా ఎవరికి కూడా మేము వ్యతిరేకం కాదు. మా హక్కులు మేము అడుగుతున్నాం ఖచ్చితంగా. ఇవాళ మా పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే యాదవ కార్పొరేషన్కు 5,000 కోట్లు మరి బడ్జెట్ కేటాయించాలి. మిగతా కులాలకు మరి బడ్జెట్ కేటాయిస్తారు. మరి మేము ఓట్లు వేయట్లేదా? మేము కూడా చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మాది కూడా వినండి, మా పిల్లలు ఇవాళ రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ యాదవ కార్పొరేషన్ వస్తే మా పిల్లలు బిజినెస్లు పెట్టుకోవచ్చు, ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా పై చదువుల కోసం మరి అమెరికా, జర్మనీ లాంటి దేశాలకు వెళ్ళొచ్చు, వెళ్ళి చదువుకొని ఆర్థికంగా స్థిరపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా యాదవ కార్పొరేషన్ మీరు ఏర్పాటు చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూనే మరి ఖచ్చితంగా 5,000 కోట్లతోని బడ్జెట్ తోటి ప్రతి బడ్జెట్లో మరి యాదవులకు మరి యాదవ కార్పొరేషన్ కేటాయిస్తే మా పిల్లలు ఆర్థికంగా మరి స్థిరపడి తర్వాత రాజకీయంగా ఎదగడానికి ఆ ఆస్కారం ఉంటుంది. ఇవాళ జనాభాలో 18% ఉన్న మన యాదవులం ఖచ్చితంగా రాజకీయంగా ఇవాళ వెనుక్కు నెట్టబడ్డాం. ఇవాళ ఓన్లీ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీల వరకే మేము పరిమితం అవుతున్నాం. ఇవాళ చట్టాలు చేసే కాడ అగ్రకులస్తులు ఉన్నారు. ఖచ్చితంగా అన్ని పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ తెలుగుదేశం కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ అన్ని పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా మీరు మాకు కూడా మాకు ఎమ్మెల్యే ఎంపీ స్థానాల్లో కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్లు, జడ్పీ చైర్మన్లు కూడా మరి మేయర్లు కూడా మా యాదవులకు జనాభా ప్రాతిపదికన కేటాయించాలనేది మరి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అన్ని పార్టీలకు. ఈ యొక్క ఎజెండా ఇవాళ మేము బీసీడీ సీరియల్ నెంబర్ 33 ఉన్నాం, ఈక్వల్ టు ఎఫ్సి. మేమేం చెప్తున్నామంటే కొంతమంది బీసీబీలో ఉన్నారు, మీరు ఏం చేయాలంటే బీసీడీలో ఉన్న యాదవులను బీసీఏలో వేయండి, మాకు కొద్దిగా వెసులుబాటు, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అనేది కూడా మేము ఈ డిమాండ్ కూడా ప్రభుత్వానికి పెడుతున్నాం. డిమాండ్స్ అన్నీ మరి డైరీ రూపంలో మరి ఫిబ్రవరి 8వ తారీఖు మరి మహా యాదవ సమ్మేళనం ఏంటంటే సౌత్ ఇండియా లెవెల్ యాదవ ప్లీనరీలో మరి అందరూ అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు, మంత్రులు, యాదవ సంఘ ప్రముఖులు, యాదవ సంఘ నాయకులు వస్తారు కాబట్టి పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఖచ్చితంగా గతంలో నేను గొల్ల మండపాన్ని కాపాడినా, సన్నిధి గొల్లను తీసేస్తే మళ్ళా పోరాటం చేసి పెట్టినాం, యాదవ కార్పొరేషన్ తెచ్చినాం. అదేవిధంగా మరి టీటీడీ చైర్మన్ ఖచ్చితంగా పుట్టా సుధాకర్ యాదవ్కి ఇవ్వాలని కొట్లాడినాం, తెచ్చినాం. ఎన్నో ఉద్యమాలు చేసినాం. ఎక్కడ దాడి జరిగినా యాదవుల మీద, ఎక్కడ చంపినా, ఎక్కడ సాంఘిక బహిష్కరణ చేసినా మేము కాపాడుకుంటున్నాం. యాదవ హక్కుల పోరాట సమితి అన్ని సంఘాలను కలుపుకొని ఇవాళ అన్ని సంఘాలన్నీ కూడా ఏకమై మా పోరాటాన్ని ముందు ముందు కొనసాగిస్తామని ఈ సందర్భంగా పేర్కొంటూ మరొక జై యాదవ్, యాదవుల ఐక్యత.
ఈ రోజున యాదవ హక్కుల సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు గారు మరి ఏలూరు విచ్చేసిన సందర్భంగా మరి యాదవ సంఘం అంతా కూడా మరి హర్షం వ్యక్తం చేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున మరి యాదవ హక్కుల మీద మరి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ దానిలో భాగంగా ఈ రోజున ఏలూరు రావడం జరిగింది. దానిలో భాగంగా మరి ముఖ్య ఏలూరులో ఉన్నటువంటి జిల్లా నాయకులందరితో కూడా సమావేశమై మా యొక్క సమస్యల మీద ఆయన అవగాహన చేసుకోవడానికి మరి మా యొక్క సమస్యలను తెలుసుకోవడానికి ఈ జిల్లాకి విచ్చేయడం జరిగింది. వారికి మేమందరం కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
GB Mall, RR Pet, Eluru.